విజయనగరం పోలీస్ అంతా కూడా విజయనగరం టౌన్ లో హెల్మెట్ మీద ఒక అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు దాదాపు 1000 మంది పోలీసులతో నిర్వహించడం జరిగింది. దీంట్లో చాలా వరకు హెల్మెట్ లేకుండానే విజయనగరం టౌన్ ప్రజలంతా కూడా టూ వీలర్లో ప్రయాణిస్తున్నారు. ఇప్పుడు చాలా సార్లు వీళ్ళకి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఎన్ఫోర్స్మెంట్ చేసినా కూడా వీళ్ళకి వీళ్ళ ప్రాణాలన్నా లేదంటే వీళ్ళ కుటుంబాలన్నా కూడా వీళ్ళకి రెస్పెక్ట్ లేదు. అలాగే కుటుంబాలంటే కూడా వీళ్ళకి ఒక గౌరవం కూడా లేదు. ఎన్నిసార్లు చెప్పినా యాక్సిడెంట్లు రెగ్యులర్ గా అవుతూనే ఉన్నాయి, ప్రాణాలు పోతున్నాయి. వీళ్ళకి అన్ని చూస్తున్నారు. ఇక్కడి నుంచి ఇక్కడికి టౌన్లో ఏం కాదు, మాకెవరు చెప్పలేదు, ఇలాంటి ఎక్స్క్యూజెస్ అడుగుతా ఉన్నారు. ఈసారి ఒక డెసిషన్ తీసుకున్నాం. రేపు 2-3 రోజుల నుంచి నో హెల్మెట్ నో పెట్రోల్ అనే పెట్రోల్ పంపులు కూడా పెడతాం. హెల్మెట్ లేకుండా పెట్రోల్ అమ్మడానికి లేదు. అది కూడా రేపు 2-3 రోజుల్లో తీసుకొస్తాం. పెట్రోల్ పంపు ఓనర్తో కూడా మాట్లాడతాం, వాళ్ళతో కూడా మాట్లాడి ఒక కార్యాచరణ రూపొందిస్తాం. అలాగే హెల్మెట్ లేని వాళ్ళకి ఫైన్ కన్నా కూడా ముఖ్యంగా హెల్మెట్లు కొనుక్కొని ఆ బిల్లు, ఆ హెల్మెట్ చూపెడితేనే వాళ్ళకి అన్ని కూడా బండ్లు రిలీజ్ చేయాలనేసి మేము డెసిషన్ తీసుకున్నాం. ఫైన్ వేసినా కూడా వీళ్ళు ఫైన్లు కడుతున్నారు, కానీ హెల్మెట్ మాత్రం కొనట్లేదు. హెల్మెట్ 700, 800 ఫైన్, 1000 రూపీస్ ఫైన్ ఉంది. సో మనం కూడా కొంత థింక్ చేసి హెల్మెట్ ఇంపార్టెంట్, పనిష్మెంటే కాదనేసి హెల్మెట్లు కూడా అందరినీ కొని తీసుకొని రమ్మంటున్నాం. తీసుకొచ్చిన తర్వాత వెహికల్స్ అన్ని కూడా రిలీజ్ చేస్తాం. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను విజయనగరం జిల్లా ప్రజలందరికీ, ముఖ్యంగా విజయనగరం పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళు కొన్ని వేల మంది, లక్షల మంది బండిలో తిరుగుతున్నారు. హెల్మెట్లు వేసుకోకుండా ఎవరో కొంతమంది తప్ప సీనియర్ సిటిజన్స్ వేసుకుంటున్నారు. అలాగే యూత్, మిడిల్ ఏజ్ లో ఉన్నటువంటి వాళ్ళు హెల్మెట్ వేసుకునే దానికి దాన్ని చూడటానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. అలాగే దానికి ఇష్టపడలేదు హెల్మెట్. అది మన ప్రాణం కాపాడుతుంది. అమ్మ జన్మనిస్తే హెల్మెట్ పునర్జన్మనిస్తుంది అనే కాన్సెప్ట్ అందరికీ తెలియాలి. చాలా మంది హెల్మెట్ 99% హెల్మెట్ లేకుండా ఉన్నా కానీ చాలా మంది లోపల పెట్టుకొని వెళ్తున్నారు. వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, హెల్మెట్లు ధరించండి, మీ ప్రాణాలు కాపాడుకోండి.